విషయానికి మీరు నేర్చుకోవాలనుకుంటే కనుక సరైన గురువుని ఏర్పాటు చేయడానికి మేము సంసిద్ధంగా, మీరందరూ కూడా మీకు ఏం కావాలో తెలియజెప్పండి, మేము ఆ ఏర్పాట్లు ఖచ్చితంగా సాధ్యమైనంత తొందరగానే ఏర్పాటు చేస్తాం. మీరు అడిగారనుకోండి, వారమో పది రోజులు నెల రోజులు ఖచ్చితంగా ఆ సంశయాన్ని తీర్చడానికి, మీరు అడిగేవి నేర్పడానికి మేము ఖచ్చితంగా గురువు గారిని ఏర్పాటు చేస్తాం. అలాగే మనం ఈ సంస్థని రిజిస్టర్ చేయటం జరిగింది. ఈ సంస్థను తొమ్మిది మంది సభ్యులతో రిజిస్టర్ చేశాం. ఆ తొమ్మిది మంది సభ్యుల్లో మనకి ప్రెసిడెంట్ గారు, తర్వాత వైస్ ప్రెసిడెంట్ గారు, ఎగ్జిక్యూటివ్ అంటే కార్యనిర్వాహక అధ్యక్షులు, సెక్రటరీ గారు, తర్వాత ప్రధాన కార్యదర్శి, సహాయక కార్యదర్శి, అలాగే ట్రెజరర్, ఆ తర్వాత మెంబర్స్, ఇలా తొమ్మిది మందితో ఏర్పాటు చేశాం. ప్రతి సంవత్సరం కూడా మన పద్ధతి ప్రకారం ఉగాది నాటికి కొత్త కార్యవర్గాన్ని ఏర్పాటు చేయటం మన అలవాటు. అందుకని ఈసారి ఉగాదికి కొత్త కార్యవర్గాన్ని మళ్ళీ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. దీంట్లో ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు అవని, లేకపోతే కనుక మా సెక్రటరీ గారు కానీ, వీరందరూ కూడా దాదాపుగా గత ఇరవై ఏళ్ళుగా వారి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారి వెనకాల వెన్నుదన్నుగా ఉండటానికి యువకులు కావాలి. అంతేకాక ఎన్నికలు అనేవి జరగాలి అంటే జరుగుతాయి, ఒప్పుకుంటాం, చేద్దాం. కానీ ఎన్నికల కంటే ముందుగా మనకు కావాల్సింది ఏమిటి అంటే కార్యకర్తలు. దీనికోసం నుంచుని పనిచేయడానికి వాళ్ళ సమయాన్ని కొద్దిగా అన్న వెచ్చించడానికి, బ్రాహ్మణ జాతిని నిలబెట్టాలన్న కోరికున్న కార్యకర్తలు ఉంటే వారు మొట్టమొదట దీంట్లో సభ్యులుగా వస్తారు. సభ్యుల తర్వాత వారు నెమ్మదిగా ట్రెజరర్ అవ్వచ్చు, కార్యదర్శి అవ్వచ్చు, ప్రెసిడెంట్ అవ్వచ్చు. ముందుగా వారందరూ ఎవరైనా సరే దీంట్లో పాలు పంచుకుంటాం, మాకు అవకాశం ఇవ్వండి అంటే అవకాశం ఇవ్వడానికి ఈ క్షణం నుంచి కూడా మేము రెడీగానే ఉన్నాం. ఎవరైనా రావచ్చు, వారందరినీ కూడా కార్యవర్గంలో మేము కలుపుకుంటాం. కానీ వారు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, పదవి అనేది నడుం వంచి పనిచేయడానికి మాత్రమే. ఇక్కడ పదవి కావాల్సిన వాళ్ళు నడుం వంచి పనిచేయడానికి రెడీ ఉంటే పదవి తీసుకోండి, ఇబ్బంది లేదు. అయ్యా, ఉగాది నాటికి మనందరం కూడా కొత్త కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుందాము. అందరూ కూడా అందరి సహకారంతో, అందరికీ చెప్పి, అందరి అనుమతితో, అందరూ ఎన్నిక చేసిన వారితో మన కార్యవర్గం కొత్తది ఏర్పాటు అవుతుంది. మన రిజిస్ట్రేషన్ ఇప్పుడు పూర్తి చేశాం కాబట్టి రేపు మార్చి పంతొమ్మిది ఉగాది నాడు ఆ కార్యక్రమం మనం పూర్తి చేసుకుందాం. ఈ లోపల పదవి కావాల్సిన వాళ్ళు నడుం బాగా వంగేలా నేర్చుకోవడం, ప్రయత్నం చేయడం ఇంకా బాగుంటుందని చెప్పి మా అభిప్రాయం. శుభం.